నమస్కారం పది సంవత్సరాల పైశాచిక పాలనలో టిఆర్ఎస్ బీఆర్ఎస్ ఎట్లయితే రైతుల్ని అర్ధరాత్రి అరెస్ట్ చేసి మల్లన్న సాగర్ లాంటి ప్రాజెక్టుల పేరిట రైతులకు బేడీలు వేసిన అదే రీతిలో ఇవాళ ముఖ్యమంత్రి మారిండు మా ప్రభుత్వం మారింది ప్రజా పాలన ఆశిస్తున్నటువంటి ప్రజలకు ఏం మిగిలిందంటే మళ్ళా కదే అర్ధరాత్రి అరెస్టు తప్ప ఇంకొకటి మిగిలిదు ఏమి మారాను ఏమి మారాను అంటే ఒక రంగు పోయి మూడు రంగుల జెండా వచ్చాను కానీ రైతుల బతుకుల లోపల మాత్రం ఎక్కడ మార్పు రాలేదు నిజంగా ప్రాజెక్టు కట్టాలనే ఆలోచన ఉంటే ఫార్మాసిటీ పేరిట గత ప్రభుత్వం ఎక్వైర్ చేసినటువంటి భూములని ఫార్మాసిటీ పేరిట డెవలప్ చేసినటువంటి భూములని ఫార్మా కంపెనీలకు ఇవ్వకుండా పాత ముఖ్యమంత్రి పాత టిఆర్ఎస్ పాలకులు ఏ చేసిరో నేను గజ్వేల్ కు ముఖ్యమంత్రిని నేను సిద్దిపేటకు మంత్రిని నేను సిరిసిల్లకు మంత్రిని ఈయన కొడంగల్ కు తీసుకుపోయి కూడా పెట్టి ఆయన గజవల్ కి గడా పెట్టుకుంటే ఈయన కొడంగల్ కి కూడా పెట్టుకున్నాడు ఆయన మల్లన్న సాగర్ గడ్డి రాత్రిపూట రైతులను అరెస్ట్ చేస్తే ఈయన పారిశ్రామిక వాడ తీసుకొస్తా అని చెప్పి రాత్రిపూట రైతులను అరెస్ట్ చేస్తా ఉన్నారు అందుకని టిఆర్ఎస్ కాంగ్రెస్ పాలనైనా పాలకుల కుర్చీలో కూర్చునేటువంటి వ్యక్తులు మారినారు గానీ రైతుల బతుకులు మారలేదు ఆ రోజు మిర్చి అమ్ముకుంటామని పని పోతే ఖమ్మం మిర్చి యాడ్ లోపల రైతులను అరెస్ట్ చేసి బేడీ అని రంకెలేసిన రేవంత్ రెడ్డి మల్లన్న సాగర్ లో అర్ధరాత్రి పూట ఊర్లను ఖాళీ చేపిస్తుంటే వచ్చి నలభై ఎనిమిది గంటలు అక్కడ నిరాహార దీక్ష చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత లఘిచెర్ల సంఘటన తర్వాత రాత్రిపూట అరెస్ట్ చేసి కొనసాగిస్తున్నారో చెప్పాలి తప్పు చేసినోడు నరేందర్ రెడ్డి కేటీఆర్ ఎల్లయ్యా మల్లయనా చట్టం ముందు అందరూ కాబట్టి అరెస్ట్ చేయాలి కానీ దానికి ముందుగానే మీడియాకు లీగల్ ఇచ్చి రేపు వీళ్ళని అరెస్ట్ చేస్తాం వాళ్ళని అరెస్ట్ చేస్తాం ఈ ఎపిసోడ్ లో నడిపించడం మానుకొని ప్రజాపాలన అంటే ప్రజల కోసం పనిచేయడం నేర్చుకుని కంపెనీలు అడుగుతా ఉన్నాయి పెద్ద పెద్ద కెమికల్ కంపెనీస్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ అడుగుతా ఉన్నాయి అన్ని కంపెనీలు ఒకే చోట పెడతాం గతంలో ఎక్వైర్ చేసినటువంటి భూముల్ని మాకు కేటాయించమని దాని మీద స్పందన లేదు రాష్ట్రంలో పాలన పడికేసి ప్రజల అవస్థలు పడుతుంటే వట్ల కొనుగోలు జరగకుండా వట్లకి లారీలు రాకుండా రైతులు ఇబ్బంది పడుతుంటే ఒక ఆయన పోయి బొంబాయిలో తిడతాడు ఒక ఆయన పోయి ఢిల్లీలో తిడతాడు ఇద్దరు పోయి చెరపల్లిలు ఉండాల్సిన వాళ్ళు ఒక ఉండొచ్చు ఇంకోటి ఉండాల్సిన వాడు రేపు మాపో ఇంతకు లేనట్టే కనబడతా ఉంది అందుకని అటు మేమే రాబోతాం మేమే చేస్తున్నాం అని చెప్పుకునే ఇద్దరికి కూడా నేను చెప్పే సూచన ఒకటి ముందు ఇప్పుడు నడుస్తున్న దానికి కాపాడు ఇప్పుడున్న రైతన్నల్ని నాదుకోండి మూసి పేరిట హైడ్రా పేరిట వట్ల కొనుగోలు జరపక సన్న వాటి కొనుగోలు చేయక రైతుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముంబైలో నువ్వు చేసేది ఏం లేదు ఢిల్లీలో పోయి ఆయన చేసేది ఏం లేదు ఇద్దరు వచ్చి ప్రజల కోసం గల్లీలో పనిచేయాలని చెప్పి ఆ రెండు పార్టీల నాయకులకు కూడా ఈ సందర్భంగా నేను ఇద్దరు చెప్పదలుచుకున్నాను